వైఎస్సార్ కడప జిల్లా పులివెందుల రూరల్ మండలం జడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ బూతుల మార్పుతో ప్రభుత్వం కుట్ర చేస్తుందని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఆరోపించారు. శుక్రవారం పులివెందులలోని బాకరాపురంలో ఉన్న ys jagan క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ నెల పన్నెండున జరిగే జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా ఎన్నికల కమిషన్ పోలింగ్ బూతులను మార్చడం దారుణమన్నారు. ఎర్రబల్లెం గ్రామానికి చెందిన పోలింగ్ బూతులను నల్లపురెడ్డిపల్లె గ్రామానికి, నల్లపురెడ్డిపల్లె పోలింగ్ బూతులను ఎర్రబల్లెంకు, నల్లగొండువారిపల్లెకు చెందిన పోలింగ్ బూతులను నల్లపురెడ్డిపల్లెకు మార్చారన్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఎర్రబల్లె ప్రజలు నల్లపురెడ్డిపల్లెకు వెళ్లి ఓటు వేయాలి, నల్లపురెడ్డిపల్లె ప్రజలు ఎర్రబల్లికి వెళ్లి ఓటు వేయాలని, అలాగే నల్లగొండువారిపల్లె ప్రజలు నల్లపురెడ్డిపల్లెకు వెళ్లి ఓటు వేయాల్సి వస్తుందన్నారు. నల్లగొండువారిపల్లిలో దాదాపు ఆరు వందల ముప్పై రెండు ఓట్లు ఉన్నాయని, వీరందరూ నాలుగు కిలోమీటర్ల దూరంలోని నల్లపురెడ్డిపల్లెకు వెళ్లి ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. నల్లపురెడ్డిపల్లె ప్రజలందరూ నల్లగొండువారిపల్లెకు వెళ్లి ఓటు వేయాల్సిన పరిస్థితి ఉందని, ఇలా ఎందుకు చేశారో తెలియడం లేదన్నారు. అదే రెండు వేల ఇరవై ఒకటిలో ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు జరిగినప్పుడు ఏ గ్రామంలోని ఓట్లు ఆ గ్రామంలోనే వేసేలా బూతులు ఏర్పాటు చేయడంతో పోలింగ్ శాతం పెరిగిందన్నారు. కానీ ఇప్పుడు పోలింగ్ శాతం భారీగా తగ్గే అవకాశం ఉందన్నారు. నల్లగొడ్డువారిపల్లిలో హత్యాయత్నం ఏ స్థాయిలో జరిగిందో, కార్లను ఎలా ధ్వంసం చేశారో, పెట్రోలు క్యాన్లు తెచ్చి కార్లను తగలబెట్టే ప్రయత్నం చేశారో, మనుషుల తలలను పగలగొట్టే ప్రయత్నం ఎలా జరిగిందో, ఇనుపరాడ్లు, కర్రలు ఎలా వాడారో చూసిన తర్వాత ఓటర్లు ఏ ధైర్యంతో నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసి నల్లపురెడ్డిపల్లెకు వెళ్లి ఓటు ఎలా వేయగలరో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలా ఎందుకు చేశారన్నది ఆలోచిస్తే కేవలం పోలింగ్ శాతం తగ్గించడానికి పోలింగ్ బూతుల్లో పోలీసులను అడ్డు పెట్టుకుని టీడీపీ ఏమైనా అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తుందని అనిపిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేసే సౌలభ్యం కల్పించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఇవాళ రూలింగ్ పార్టీ ప్రభావంతో పనిచేస్తుందన్నారు. ఈ ఓటర్ల మార్పు ఆరు పోలింగ్ కేంద్రాలపై ఉందని, అంటే మూడు వేల తొమ్మిది వందల ఓట్ల మీద ఉందని, ఈ ఎలక్షన్ పదివేల ఆరు వందల ఓట్లకు కాగా ముప్పై ఆరు శాతం ఓటర్లకు ఈ సమస్య ఉందంటున్నారు. ఇప్పటికే ఇష్టమొచ్చినట్లు తమ కార్యకర్తలపై బెండోవర్లో తప్పుడు కేసులు పెడుతున్నారని, ఇవన్నీ సరిపోనట్లు ఇంకో ఘనకార్యం చేశారని, బూతులు షిఫ్ట్ కాకుండా ఓటర్లనే వేరే ఊరికి షిఫ్ట్ చేశారని చెప్పారు. విషయం తమకు తెలిసిన వెంటనే ఎన్నికల కమిషన్, కలెక్టర్, ఎన్నికల అధికారి తదితరుల దృష్టికి తీసుకెళ్లామని, తమ నాయకుడు కూడా వెళ్తు వాళ్లను కలుస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని సరిదిద్ది ఏ ఊరి ఓటర్లను ఆ ఊరిలోనే స్వేచ్ఛగా ఓటు వేసే అవకాశం కల్పించాలన్నారు. ఎన్నికల కమిషన్ టీడీపీ ప్రభావం నుంచి బయటకు రావాలన్నారు. ఎన్నికల కమిషన్కు చాలా వినతులు చేశామని, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద, పరిసరాల్లో కూడా సీసీ కెమెరాలను అమర్చారని అమర్చమని అడిగామన్నారు. ముఖ్యంగా ఫె ఫెన్సింగ్, రిగ్గింగ్ జరగకుండా ఉండాలంటే కంప్లీట్ సీసీ ఫుటేజ్ ఎన్నికల కమిషన్ వద్ద ఉండాలన్నారు. ఎన్నికలు స్వేచ్ఛగా జరిగేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కోర్టుకు కూడా వెళ్తామన్నారు.